షోకి వెళ్ళేది ఎక్కువ మటుకు మీరు చూస్తే ఫేమ్ రావడానికి ఒకటి, డబ్బులు అంటే డబ్బులు వస్తాయని ఒకటి, ధనవంతులు బాగా రిచ్ పర్సన్స్ ఎవరైనా కంటెస్టెంట్స్గా ఉన్నట్టు మీరు అనుకుంటున్నారా?
సార్ ఫేమ్ కావాలి, డబ్బులు రావాలని అంటే గేమ్స్ ఉన్నాయి, అథ్లెటిక్స్ ఉన్నాయి, ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి సార్. మీరు మంచి కార్యక్రమాలు పెట్టి పిల్లల్ని మోటివేట్ చేయండి, ఎవరు కాదంటారు. మంచి కార్యక్రమాలు తీసుకొని సమాజానికి ఏదైతే అవసరం ఉందో పిల్లల్ని ఎక్కడనైతే మీరు చైతన్యవంతులు తయారు చేస్తారో తయారు చేయండి. గిదేం అవసరం వస్తుందండి? గీ బిగ్ బాస్ షో పెట్టి తొంభై రోజులు లోపల నూకి మీరు ఏం చెప్తారు రేపు మీ పిల్లలకు? ఇప్పుడు నేను నేను ఒకటే అంటున్నా, నేను పోలీస్ స్టేషన్లో అయినా మేమైనా భారత రాజ్యాంగానికి లోబడి మేమంతా ప్రజలమండి. పోలీసు వాళ్ళైనా మీ మీడియా అయినా ప్రజలైనా ఎవరైనా మన కుటుంబాలల్లో మనం విలువలతో బతుకుదామని కోరుకుందామా, లేకపోతే విచ్ఛిన్నమైదామా? ఇప్పుడు నీతోవ నీది, నాతోవ నాది, నేను ఇది చూపిస్తా, మీరు గిట్లే ఉండాలి, నువ్వు తొంభై రోజులు లోపలికి పోయి రావాలి, గిదే నేర్పుదామా మన పిల్లలకు?
అంటే మీరు ఈ సీజన్కే ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు? గత సీజన్లో కూడా అశ్లీలత ఉంది, రొమాన్స్ కూడా ఉన్నట్టు అప్పుడు కూడా అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఇచ్చారు?
సార్ మేము మేము అదే అంటున్నాము. ఇప్పటికే చాలాసార్లు చాలామంది కంప్లైంట్లు చేస్తే బిగ్ బాస్ షో నిర్వాహకులు ఏమనుకుంటున్నారు అంటే మేము ఏదో మంచి చేస్తున్నాం సమాజానికి అని ఇంకా చెత్త చెత్త వాళ్ళనంతా లోపలికి తీసుకుంటున్నారు. మేము అదే అంటున్నాము మేము అదే అంటున్నాము మీరు మీరు ఎంపిక చేసేటువంటి క్యాండిడేట్లు ఎట్లాంటి వాళ్ళు, మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు అంటే వాళ్ళకి సర్టిఫికేషన్ ఎందుకు ఇస్తారు? మీరు వాళ్ళు చేసేటువంటి పనులకు సర్టిఫికేషన్ ఎందుకు ఇస్తారు, ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు? వాళ్ళను ఎవరైతే చెడు చెడు పనులు చేస్తారో సభ్య సమాజం ఖచ్చితంగా దూరం పెట్టాలి, మార్పు దిశగా వాళ్ళని చేంజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.